హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజు మా ఇంట్లో అయితే ఒక మిక్స్డ్ పప్పు కానీ, లేకపోతే వేపిన పప్పు కానీ, పప్పుతో సాంబార్ కానీ, ఇవే ఎక్కువ ఐటమ్స్ ఉంటాయండి. అయితే మా పాప ఎప్పటి నుంచి ఏంటమ్మా ఏదైనా వెరైటీ చేయి కాలేజీకి పట్టుకెళ్తానంటే, నేను చాలా తక్కువ వెరైటీస్ చేస్తానండి. ఎంతసేపు పాత పద్ధతిలో అవే చేస్తుంటాను కానీ కొత్త కొత్త ట్రెడిషన్ డిఫరెంట్ డిషెస్ నాకు అంత రాదు. ప్లస్ ఉన్న టైంలో నేను చేయలేను కూడా. ఎందుకు మనం ఒప్పుకోవాల్సిన సత్యాలు కొన్ని ఉంటాయి కదండి, అందులో ఇది ఒకటి. సరే అయితే మళ్ళీ ఈరోజు మిగిలింది ఏంటి, ఇంకా గోంగూర. గోంగూరతో ఏం చేస్తాం, నాకు తెలిసి పప్పు పచ్చడే. అలా ఉంటుంటే మా హస్బెండ్ గుర్తు చేశారు, Usha నువ్వు ఒకప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం ఒక ఛానల్ గుర్తుందా, హైదరాబాద్లో ఉండేవాళ్ళం అండి. ఇరవై ఏళ్ళ క్రితం ఎప్పుడో లేకపోతే ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ పెళ్ళైన కొత్తలో హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడు నువ్వు ఒక ఛానల్కి గోంగూరతో పులిహార చేసావు గుర్తుందా అని. అప్పట్లో మనకేమైనా యూట్యూబ్లా రికార్డింగ్లా ఎంత అవును కదా అని చెప్పి ఎంత ట్రై చేసినా ఆ ఎపిసోడ్ అయితే రాలేదు. కానీ గుర్తొచ్చింది ఏంటంటే, నేను ఉదయ్ భాను గారి ప్రోగ్రాము ఆహా ఏమి రుచి అని ఆవిడ చేసేవారు. ఆ ప్రోగ్రాంకి నేను గోంగూర పులిహార చేశానండి. ప్రాసెస్ అంతా గుర్తులేదు కానీ సరే నాకు తెలిసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేద్దాము, వెరైటీ అయిపోతుంది, పాత రోజులు గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి ఒకసారి అది ఈరోజు చేద్దాం అనుకుంటున్నానండి. సో ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర పులిహార. ఎలా చేద్దామో చూసేద్దామా మరి, వచ్చేసేయండి.
సో దీనికి ఫ్రెష్ గోంగూర తీసుకుంటానండి. నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను, అదే కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి దాన్ని శుభ్రంగా తరిగేసుకొని, అంటే పీల్ చేసుకుని వీలైతే చిన్న చిన్న కట్ చేసుకొని, టైం లేకపోతే కనుక ఆకు ఆకు మొత్తంగానే శుభ్రంగా కడిగేసి ఉంచుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం రైస్ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఆ బియ్యంలో కొంచెం ఒక చుక్క నూనె వేస్తానండి. పులిహోరకి బియ్య రైస్ విడిగా ఉంటే బాగుంటుంది కదా, లేక ముద్ద అయిపోతే అంత పులిహోరలు అంత బాగోదండి. సో చక్కగా ఒక చుక్క నూనె వేస్తే కనుక మనకి అమ్మ మెతుకు మెతుకు అంటదండి. అందులోనే సో పులిహోరకి కావాల్సిన పసుపు కూడా ముందే వేసేసుకొని, ఎవరి రైస్ కొలతలు బట్టి వాళ్ళు, అంటే కొంతమంది పాత బియ్యం వాడతారు, కొంతమంది కొత్త బియ్యం వాడతారు. సో దాన్ని బట్టి మనం వాటర్ రైస్ ఎలా అయితే మనం ఉడికించుకుంటామో అట్లాగా త్రీ విజిల్స్ వేసి ఉడికించుకొని మనం పులిహోర రైస్ని రెడీ చేసుకోవాలండి. సో ఎర్ర గోంగూర కొన్ని కొన్నిసార్లు ఈ మధ్య పులుపు ఉండట్లేదు, అందుకని చిన్న నిమ్మకాయ అంత, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు మనం నానబెట్టుకుని ఓ పక్కన ఉంచుకుంటాము. సో ఈలోగా మూకుడు వేడి చేసుకొని, అదే కళాయి వేడి చేసుకొని ఆవ నూనె వేసుకోండి. పులిహోరలకి ఎప్పుడు ఆవ నూనె వేస్తే చాలా బాగుంటుందండి. సో ఆవ నూనె వేసుకొని, ఒకవేళ ఆవ నూనె అవైలబిలిటీ లేకపోతే నువ్వుల నూనె అదైనా చాలా బాగుంటుంది. సో నువ్వుల నూనె వేసుకొని మె అది కొంచెం వేడెక్కాక మెంతులు వేయండి. మెంతులు మెంతులు వేసిన ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ తర్వాత ఆవాలు కూడా వేసి రెండు చక్కగా దగ్గరుండి దోరగా బ్రౌన్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేచుకొని, ఆ తర్వాత మనం ఎండు మిరపకాయలు, అంటే పులిహారకి కావాల్సిన ఘాటుకు కావాల్సిన మిరపకాయలు అన్నీ ఇప్పుడే వేసేసుకుంటాం కారానికి సంబంధించి. సో ఆ ఎండుమిరపకాయలు కూడా వేసి కొంచెం కలర్ మారుతున్న టైంలో తగినంత ఇంగువ వేసుకోవాలండి. నేను కొంచెం ఇంగువ వాడికి ఎక్కువే వాడతాను. సో నేను ఇంగువ ముందే ఎక్కువ వేసేసాను. సో అట్లా శుభ్రంగా కలుపుకొని అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. అంటే దానికి పౌడర్ కోసం అనమాట. సో అది చ ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకొని మళ్ళీ అదే మూకుడు, అందుకే ముందే పెద్ద మూకుడు తీసేసుకోండి. అదే మూకుడులో మరి కొంచెం నూనె వేసుకొని మనం కడిగి పెట్టుకున్న గోంగూరని అందులో వేసేసుకొని దగ్గరుండి మగ్గించాలండి. సో అది కొంచెం అంటే గోంగూర వేయంగానే చాలా తొందరగానే మగ్గిపోతుందండి. మనకి మిగతా ఆకుకూరలు అంత టైం టేకన్ అయితే కాదు. సో అది కొంచెం ఒక టూ మినిట్స్లో మగ్గిపోయిన వెంటనే మొత్తం పులిహారకు కావాల్సిన ఉప్పు అంతా ముందే వేసేసుకుంటాం. ఈ మగ్గుతున్నప్పుడే మనం ఉప్పు వేసేసుకుంటే, ఉప్పు వేయడం వల్ల మళ్ళీ ఇంకొంచెం వాటర్గా కొంచెం ఎక్కువ వాటర్ కంటెంట్ మళ్ళీ బయటకు వస్తుంది. అంటే ఆకుకూరలో ఉన్న వాటర్ అవనివ్వండి, ఉప్పు వల్ల వచ్చే వాటర్ అవనివ్వండి, మళ్ళీ దగ్గరుండి మనం మనం ఉప్పు వేసిన తర్వాత వచ్చే వాటర్ని కూడా ఇంకా అలా దగ్గరుండి మగ్గించుకోవాలండి. సో ఇది కొంచెం మగ్గుతున్నప్పుడే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ నానబెట్టిన చింతపండు నుంచి గుజ్జు తీసి చక్కగాను ఇందులోనే వేసేసుకుంటే మనకి మూడు అంటే ఉప్పు, పులుపు, గోంగూర కలిపి దగ్గరగా మగ్గుతూ ఉంటుందండి. సో ఇది హైలో మాత్రం పెట్టియద్దు, టైం అయిపోతుంది హడావిడి పడిపోయి మాత్రం చెయ్యొద్దు. ఇది కొంచెం ఇంకా అంటే పులిహోర చింతపండు దగ్గరగా మగ్గే లోపల, అంటే గుజ్జుని దగ్గర మగ్గే లోపల మనం చూస్తే ఈలోగా రైస్ కూడా అయిపోయి ఉంటుందండి మనకి. సో ఆ రైస్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది బాగా చల్లారిన తర్వాతే మనం నెక్స్ట్ చేసే ప్రాసెస్ ఉంటుంది. సో దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం అన్నాన్ని విరివిగా చక్కగా చల్లారి పెట్టుకొని నెక్స్ట్ ఇదిలోగా మగ్గిందో లేదో కూడా మధ్యలో కలుపుతూ మాత్రం ఉండండి, మర్చిపోదు. ఇట్లా చూడండి, ఇట్లా ప్లేట్లోకి తీసేసుకుంటే చూడండి ఎంత విడిగా వచ్చింది ఆయిల్ వేయంగానే, ఎక్కడ అంటకుండా అంటదనమాట. చక్కగా అలా అలా మనం చల్లారి పెట్టుకొని ఇవి రెండు ఆల్మోస్ట్ ప్యారలల్గా చల్లారి పెట్టుకుంటే చూసారా, మళ్ళీ ఒక పక్కన చూసారు చింతపండు వేసి మగ్గుతున్నప్పుడు అలా దగ్గరగా ఉంటే అలా మగ్గుతూ ఉంటుందండి. సో మనం ఈ కావాల్సిన మళ్ళా అంటే మనకి వేచి పెట్టి చల్లారి పెట్టుకున్నాం కదండి, ఎండుమిరపకాయలు, మిరియా, మెంతులు, అలాగే ఆవాలు అవన్నీ వేసాం కదండి. అది ఒకసారి మనం మిక్సీ చేసుకొని పొడి రెడీ చేసుకోవాలండి. అది మగ్గుతున్నప్పుడే ఇది చల్లారి పెట్టి చల్లారి పెట్టింది పొడి చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి పొడి, అంటే కొంచెం క్వాంటిటీ కంటెంట్ క్వాంటిటీ కదండి. సో అది మళ్ళీ మిక్సీకి అంటుపోకుండా చూడండి చక్కగా పొడి అయ్యింది. అలా చక్కగా వేస్తుంటే ఇలా దగ్గర పడి మగ్గుతున్నప్పుడు ఈ పొడిని అందులో కలిపేసి ఇంకొంచెం దగ్గరగా కలిపేసి మళ్ళీ స్టవ్ మీద ఒక అంటే కంటిన్యూ చేయండి, అంతే తప్పితే హైలో పెట్టి వాటర్ ఇంకిపోయిన తర్వాత ఈ పొడి చేసుకొని మాడ పెట్టేసుకోకండి. అందుకే చెప్తాను, ఏదైనా మీడియం ఫ్లేము లో ఫ్లేములో చేసుకుంటూ ప్యారలల్గా ఈ పొడి చేసి మనం అందులో వేసేసి శుభ్రంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని బాగా అంటే మనకు అందులో అన్నీ అంటే ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి, కారం, పులుపు, ఉప్పు అన్నీ ఇందులో వచ్చేసాయి. సో దీన్ని మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా చల్లారి పెట్టుకుంటే చూడండి దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలండి.
ఇది దీనికి రెండు స్టెప్పులు. మనం చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకొని ఆ ముద్దనైనా రెడీ చేసుకోవచ్చు. లేకపోతే ఇట్లా మనకు పొడి పొడిగా తగులుతూ నోటికి ఇలా ఆకులా తగలనా పర్వాలేదు గోంగూర అనేవాళ్ళు ఈ ముద్దను ఇట్లాగే ఉంచేసుకున్న ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. నేనైతే కనుక రుబ్బేస్తాను, ఎందుకంటే ముద్దగా ఉంటే చక్కగా పులిహార రైస్లో కలిసి కలపడానికి బాగుంటుంది. ఒక్కొక్కసారి ఆకు తగిలింది అనుకోండి, పిల్లలు తినకపోతే ఇబ్బంది కదా అని చెప్పేసి నేనైతే అదే మిక్సీ జార్లో పొడి చేసిన మిక్సీ జార్లోనే చక్కగా, మళ్ళీ రెండో మిక్సీ అంటే మనమే తోముకోవాలి కదండి, ఎందుకులే అని చెప్పి అదే మిక్సీలోని చక్కగా నేను ఆ ముద్ద వేసి దగ్గరగా కాటికలా రుబ్బేసుకున్నానండి. శుభ్రం రుబ్బేసుకున్న తర్వాత ఇందాక చూసారు కదా, అదే మూకుళ్ళో మళ్ళా నేను అంటే మనకి ఎందుకండి ఎన్నేదో ఉన్నాయి కదా సామాన్లు అని చెప్పి పటా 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 వాడి వాడకుండా చక్కగా అదే పెద్ద మూకుడులోని ఇందాక బాగా చల్లారి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకొని ఈ గోంగూర ఏదైతే చక్కగా కాటికలా రుబ్బుకున్నానో అది నేను శుభ్రంగా వేసేసి మొత్తం కింద మీద బాగా కలపండి. అంటే ఆ ముద్ద మన పులిహార మొత్తం ఆ రైస్కి, అంటే ఆ ఎల్లో రైస్కి అంతటికీ పట్టాలి. అణువణువు చక్కగా కానీ మీరు చేత్తో కలుపుకుంటారో గరిటెతో కలుపుకుంటారో అది మీ ఇష్టం. చూడండి చక్కగా కలపంగానే మొత్తం మొత్తం అంతా దానికి బాగా పట్టిందండి. సో దీంట్లోకి మనం ఆఖరిగా పులిహార పోపు పెట్టుకుంటాం. సో చిన్న మూకుడు పెట్టుకోవడం, మళ్ళీ దీనికి కూడా చెప్పాను కదండి ఆవ నూనె, ఒకవేళ అది అవైలబిలిటీ లేకపోతే నువ్వుల నూనె వేసుకొని చక్కగా మనకు పులిహార కంటే ఆబ్వియస్గా మనకు కావాల్సింది ఏంటంటే పల్లీలు, అదే వేరుశనగ గుడ్లు లేకపోతే వేరుశనగ పలుకులు ఏదైతే అది చక్కగా అంటే ఎవరి చెప్ప విధానంగా చెప్తారో వాళ్ళు చక్కగా పులిహారకు అవి వేసుకొని మనకు మన పోపుకు కావాల్సిన శనగపప్పు, మినగపప్పు, అంటే తాలింపు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇంకా కొంత నేనైతే జీడిపప్పు వేసాను ఇందులోని, కొంతమంది అది వెయ్యరు కూడా, అది వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళదండి. సో నేనైతే జీడిపప్పు వేసాను. చక్కగా అది వేసుకొని మనం ఇక్కడికి ఇంకా ఒకవేళ అంటే ఎండుమిరపకాయ జనరల్గా పోపులో ఎండుమిరపకాయ వేస్తారు కదండి, అక్కడ మనం ఎక్కువ ఘాటు ఉన్నది వేసుకుంటాం కాబట్టి మహా అయితే ఒకటి ఒకటి లేకపోతే రెండు ఎండుమిరపకాయలు వేసి ఫ్రెష్గా అప్పుడే తీసిన కరివేపాకు కూడా తీసుకొని చక్కగా బాగా మంచి అంటే పోపు కలర్ మాడపెట్టకుండా మంచి కలర్ వచ్చేదాకా వేచుకొని మళ్ళీ నేను లాస్ట్లో కొంచెం చిన్న టచ్అప్ కోసం మళ్ళీ ఇంత పెసరు ఇంగువ అయితే వేసానండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, అంటే ఆ చూడ్డానికి మంచి వాసన వచ్చి చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో ఇంకా మనం పోపు దింపేస్తాము అనే టైంకి ఒక్క రెండు కానీ నాలుగు కానీ పచ్చిమిరపకాయలు అయితే చిన్న చీల్చుకొని వేసుకొని లాస్ట్ చిన్న టిప్పు మాత్రం ఇదండి, అదిగో పంచదార ఒక్క రవ్వ, బెల్లం అలవాటు ఉన్న వాళ్ళైతే బెల్లం చిన్న పొడి చేసేసి అంటే తొందరగా కరిగిపోతుంది ఈ వేడికి, ఆ పొడి ఇలాగ చేసేసుకొని బెల్లం వేసుకున్న బెల్లం, పంచదార వేసుకునే పంచదార వేసి చక్కగా అందులో వేసి శుభ్రంగా కింద మీద కలపండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా అబ్బా ఎలా ఉంది, మంచి నోరూరుతుంది నోరూరుతుందని. మేమైతే ఆ రోజు ఇదే బ్రేక్ఫాస్ట్ ఇదే లంచ్ అనండి, పాపకు పంపించేసాము. మేమైతే చక్కగా అంటే ఎటుకి కాకుండా లెవెన్ ఓ క్లాక్కి అదే బ్రేక్ఫాస్ట్ అవనండి, అదే లంచ్ అవనండి, శుభ్రంగా ఇదే తినేసామండి. ఎలా వచ్చిందో మీరు చూసి కమెంట్ చేయండి. ఉంటానండి.